Hello friends, welcome to our channel. ఈరోజు మనము గాంధీజీ అంబేద్కర్ల మధ్య గొడవలు ఏమిటి, బౌద్ధ మతంలోకి ఎందుకు మారారు, జైభీమ్ నినాదం ఎలా పుట్టింది అనే విషయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. భారతదేశంలోని గొప్ప నాయకుల్లో మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ ముఖ్యులు. ఒకరు తను అహింసావాదంతో భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషిస్తే, ఇంకొకరు ఆ స్వాతంత్ర్యం తర్వాత దేశాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా నడవడానికి రాజ్యాంగాన్ని రచించిన వారు. అంబేద్కర్ చిన్నప్పటి నుంచి దళితుడివి, నువ్వు అంటరాని వాడివి అని చిన్నప్పటి నుంచి సమాజంలో చిన్న చూపుకు గురై పెరిగారు. మరోవైపు గాంధీజీ సనాతన హిందూ ధర్మాలను పాటిస్తూ ఇతర మతాల వాళ్ళని గౌరవిస్తూ నడిచారు. ఇలాంటి విభిన్న ధృవాల మధ్య ఎందుకు వివాదాలు చెలరేగాయి? గాంధీజీని అంబేద్కర్ మొదటిసారి ఎప్పుడు కలిశారు? కులం విషయంలో ఇద్దరి మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు ఏమిటి అంటే, అంబేద్కర్ 1891 ఏప్రిల్ 14న మహారాష్ట్రలోని మహార్ కులంలో జన్మించారు. ఈ కులము దళిత వర్గాల్లోని అత్యంత నిమ్న కులం. దీంతో ఆయన చిన్నప్పటి నుంచే ఎన్నో వివక్షలు, అవమానాలను భరిస్తూ పెరిగారు. అంబేద్కర్ ఆయన అన్నా స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు సపరేట్గా కూర్చోవడానికి ఒక ఇటుక తీసుకుని వెళ్ళేవారు. అంతేకాక పాఠశాలలో అందరూ పిల్లలు తాగే నీటిని తాగకూడదు అని నిబంధనలు పెట్టారు. వారి కోసం ప్రత్యేకంగా ఓ కుండను పెట్టారు. అది కూడా ఓ ప్యూన్ వచ్చి నీళ్లను దోసిట్లో పోసేవారు, గ్లాస్తో ఇచ్చేవారు కాదు. ఏ రోజైనా ప్యూన్ రాకపోతే ఆ రోజు దాహంతో అలా ఉండాల్సి వచ్చేది. ఇలాంటి విపత్కర పరిస్థితుల మధ్య అంబేద్కర్ తన విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. ఆ తరువాత ఉన్నత చదువుల కోసం బరోడా సంస్థానం నుంచి ఆయనకు స్కాలర్షిప్ లభించింది. ఆ స్కాలర్షిప్తోనే ఆయన కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్నారు. ఆ తరువాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ నుంచి డాక్టరేట్ను కూడా పొందారు. ఎంత ఉన్నత చదువులు చదువుకున్న అంబేద్కర్ నిమ్న కులానికి చెందినవాడంటూ ఎన్నో దూషణలను ఎదుర్కొన్నారు. దీంతో ఆయనకి కులతత్వం అంటేనే విరక్తి కలిగింది. తన రచనల్లో ఓపెన్గానే ఆయన హిందూ ధర్మాన్ని విమర్శించేవారు. మరోవైపు మహాత్మా గాంధీ ఓ సనాతన హిందువు. ఆయన భావనలు, అభిప్రాయాలు హిందూ ధర్మం నుంచి వచ్చినవి. ఆయన తన మతాలను గౌరవిస్తేనే ఇతర మతాలను గౌరవించేవారు. మతాల మధ్య సామరస్యం ఉండాలని గాంధీజీ ఎప్పుడూ భావించేవారు. ఆయన కులం అనేది హిందూ ధర్మంలో ఓ భాగం అని అనుకునేవారు. అంతేకాక అంటరానితనం అనేది హిందూ ధర్మంలో భాగం కాదని, అది మహాపాపమని గాంధీజీ అభిప్రాయపడేవారు. అంటరానితనాన్ని రూపుమాపేందుకు 1932లో హరిజన సేవక్ సంఘం అనే సంఘాన్ని స్థాపించారు.
ఈ సంఘం ద్వారా హరిజనులకు దేవాలయ ప్రవేశాలు, సహపంక్తి భోజనాలు నిర్వహించేవారు. ఇలా గాంధీజీ అంబేద్కర్ ఐడియాలజీ వేరువేరుగా ఉండేది. ఇక గాంధీజీ అంబేద్కర్ మధ్య వివాదాలు ఏమిటంటే, ఈ వివాదాలు రావడానికి గల ముఖ్య కారణం అంబేద్కర్ ప్రతిపాదించిన సెపరేట్ ఎలక్టోరేట్, అంటే ఒక వర్గానికి ఎక్కువ ప్రాతినిధ్యం ఉన్న చోట ఆ వర్గం వాళ్లే పోటీ చేయాలన్న నిబంధన. సాధారణంగా అయితే ఎవరైనా ఎక్కడైనా ఎన్నికల్లో పోటీ చేయవచ్చు, వారికి ఎవరైనా ఓటు వేయవచ్చు. అదే రిజర్వ్డ్ ఎన్నికల ప్రక్రియ. అయితే ఏదైనా ఓ వర్గం వాళ్ళు పోటీ చేస్తే పోటీ చేసిన వాళ్ళు మాత్రమే ఎన్నికల్లో ఓటు వేయాలి. ఇదే సమయంలో అంబేద్కర్ హిందువుల్లో ఉన్న దళితులకు కూడా సెపరేట్ ఎలక్టోరేట్ ఉండాలని వాదించారు. అంటరాని కులాలకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రావాలని, ప్రభుత్వాల్లో వారికి సరైన ప్రాతినిధ్యం ఉండాలని వాదించారు. 1927లో సైమన్ కమిషన్ ముందు 1930-32 మధ్య రౌండ్ టేబుల్ సమావేశాల్లోనూ ఆయన అదే అంశంపై బ్రిటిష్ ప్రభుత్వం ముందు వాదనలు వినిపించారు. అయితే అంబేద్కర్ ప్రతిపాదనలు గాంధీజీ తీవ్రంగా వ్యతిరేకించారు. వీరిద్దరి మధ్య ఈ విషయంపైనే తీవ్ర వాదోపవాదాలు జరిగాయి. అంటరాని వాడికి సెపరేట్ ఓటింగ్ అవసరం లేదని అభిప్రాయపడ్డారు. ఇది కులాల మధ్య చిచ్చుగా మారుతుందన్నారు. ఇది దేశాన్ని ముక్కలు చేయడమే అవుతుందని గాంధీజీ తెలిపారు. ఇక బౌద్ధ మతంలోకి ఎలా ఎంటర్ అయ్యారో చూద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1956 అక్టోబర్ 14న మహారాష్ట్రలోని నాగపూర్లో లక్షల మంది అనుచరులతో కలిసి బౌద్ధ మతాన్ని స్వీకరించారు. నాగపూర్ దీక్ష భూమిలో బౌద్ధ మతాన్ని స్వీకరిస్తూ అంబేద్కర్ తన అనుచరులతో కలిసి 22 ప్రతిజ్ఞలను చేశారు. అయితే అంబేద్కర్ చేసిన ఈ 22 ప్రతిజ్ఞలతో చాలామంది హిందువులు తమ మనోభావాలు దెబ్బతిన్నాయన్న ఆరోపణలు వచ్చినాయి. ఇంకా జైభీమ్ నినాదం గురించి మాట్లాడాలంటే ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ లాంటి హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో జైభీమ్ నినాదం ఎక్కువగా వినిపిస్తూనే ఉంటుంది. అంబేద్కర్ ఆలోచనలు పంజాబ్లో కూడా విస్తరించాయి. పంజాబ్లో జై భీమ్ జై భీమ్ బోలో జై భీమ్ అంటూ పాటలు కూడా వినిపిస్తాయి. అయితే జై భీమ్ అని ఎందుకు అంటారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఆయన పేరుని సంక్షిప్త రూపంలో పిలుచుకునే విధానం మొదట్లో మహారాష్ట్రలో ఉండేది. క్రమంగా భారతదేశం అంతా పాకింది. అలా ఆయన నిక్నేమ్గా జై భీమ్ అనే పదం వాడుకలోకి వచ్చింది. ఇవి అండి అంబేద్కర్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.